Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ 16వ భాగాన్ని వినేద్దాం. దేవుడా, అందరూ కలిసి నన్ను లాక్ చేస్తున్నారు. వెళ్తే పెద్దత్తయ్య కొడతారు, వెళ్ళకపోతే చిన్నత్తయ్య ఫీల్ అవుతారు, రూమ్లోకి వెళ్తే బావ తిడతారు, వెళ్ళకపోతే గౌతమ్ బావ హట్ అవుతారు, ఇంకా లేట్ చేస్తే అమ్మమ్మ అరుస్తుంది అని అందరి గురించి ఒక రౌండ్ వేసుకుని ప్లేట్ పట్టుకొని రామ్ రూమ్ వైపే వెళ్తుంది దాత్రి. తన హార్ట్ బీట్ తనకే గట్టిగా వినిపిస్తూ ఉండేసరికి కంగారుగా అదుపు చేసుకుని రామ్ గది దగ్గరికి వెళ్ళి రెండు చేతులతో పట్టుకున్న ప్లేట్ని పక్కనున్న టేబుల్ మీద పెట్టి డోర్ కొడుతుంది దాత్రి. అటు ఇటు తిరుగుతూ ఉన్న రామ్ డోర్ కొట్టిన సౌండ్ వినిపించి డోర్ తీసి ఎదురుగా ఉన్న దాత్రిని చూసి, ఇది కూడా వాడిని చూడకుండా ఉండలేకపోతుందా, రూమ్కి వచ్చేసింది అని సీరియస్గా చూస్తూ ఉంటాడు. రామ్ ఫేస్ చూసి కంగారు పడుతూ ఉండగా, ఏంటి ఎందుకొచ్చా, ఏం చెప్పకుండా అలా దిష్టి గుమ్మడికాయలాగా నిలబడితే నాకేం అర్థమవుతుంది అని అంటాడు రామ్. దాత్రి పక్కన ప్లేట్ తీసుకొని అమ్మమ్మ ఇవ్వమని చెప్పింది అని ప్లేట్ ముందుకు పెడుతుంది. ప్లేట్ వైపు చూసి, ఓ ఇందుకే వచ్చిందా అని అనుకుని మళ్ళీ వెంటనే, మార్నింగ్ నేను ఒక్కడనే ఉన్నప్పుడు కాఫీ తీసుకురాలేదు కానీ వీడున్నప్పుడు మాత్రం ఊపుకుంటూ వచ్చేసింది పల్లెటూరు మొక్కంది అని తిట్టుకుని చేతిలో ప్లేట్ తీసుకుంటూ ఉండగా డార్లింగ్ అని అంటూ టవల్తోనే బయటకు వచ్చేస్తాడు గౌతమ్. దాత్రి కంగారుగా వెనక్కి తిరిగిపోతూ ఉండగా, ఓ సారీ డార్లింగ్, నిన్ను చూసిన ఆనందంలో ఇలానే వచ్చేసాను, ఒక్క 5 మినిట్స్, ఒకే ఒక్క 5 మినిట్స్ అంతే, వెయిట్ చేయి, డ్రెస్ చేసుకుని వచ్చేస్తాను అని లోపలికి వెళ్తూ, అంత సిగ్గెందుకు డార్లింగ్, తర్వాత ఇలానే నీ ముందు తిరుగుతూ ఉంటాను కదా అని విజిల్ వేసుకుంటూ వెళ్తున్న గౌతమ్ మాటలు వింటాడు రామ్. రామ్కి పిచ్చ కోపం వచ్చి దాత్రి వైపు చూసి, నువ్వు పోవే ఇక్కడి నుంచి అని టక్కున డోర్ క్లోజ్ చేసేస్తాడు. దాత్రి బిక్కమొహం వేసుకుని, ఎందుకు బావ ఇంత కోపం నా మీద నీకు అని బాధగా కిందికొచ్చి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. వీడికి కొంచెం కూడా సిగ్గులేదు, దాన్ని చూస్తుంటే కింద పైన కూడా చూసుకోవడం లేదు వెధవ, డార్లింగ్ డార్లింగ్ అని చిరాకు తెప్పిస్తున్నాడు, వీడిక్కడ ఉన్నంతసేపు నేను దాన్ని కలవనివ్వనుగా అని అనుకుంటూ ఉంటాడు. అయినా నేనేంటి వీడి మీద చిరాకు పడుతున్నాను, వీడు దాంతో మాట్లాడితే నాకెందుకు కోపం వస్తుంది? ఎందుకు రాదు కోపం, నాకు అదంటే కోపం, వాడు దీంతో మాట్లాడుతుంటే ఇంకా కోపం వస్తుంది అంతే అని అనుకుని సోఫాలో కూర్చుని ఉంటాడు. గౌతమ్ ఫాస్ట్ ఫాస్ట్గా డ్రెస్ వేసుకుని బయటకు వచ్చి చూసేసరికి దాత్రి కనిపించకపోయేసరికి, అన్నయ్య డార్లింగ్ ఏది, అప్పుడే కిందికి వెళ్ళిపోయిందా, నేను ఉండమని చెప్పాను కదా, నా మాట వినకుండా వెళ్ళిపోయిందా అని అంటాడు. రామ్కి అంతలోనే తిక్కరేగి, డార్లింగ్ ఎవర్రా డార్లింగ్ అన్న పేరు గలవారు మన ఇంట్లో ఎవరు లేరే అని అంటాడు. అయ్యో అన్నయ్య అలా అంటావేంటి, దాత్రి ఉంది కదా, నేను దాన్ని దాత్రి డార్లింగ్ అని అంటున్నాను, ఇప్పుడే కదా వచ్చింది, నేను డ్రెస్అప్ అయి వచ్చేలోపు బయటికి వెళ్ళిపోయిందా? దాని పేరు దాత్రి, డార్లింగ్ కాదు, ఉత్తి డార్లింగు కాదు, ఓన్లీ దాత్రి అనాలి పిలు.
నాకు దాత్రి అని పిలవడం నచ్చలేదన్నయ్య, నేను డార్లింగ్ అనే పిలుస్తాను, దానికి అదే సూట్ అవుతుంది అని అంటూ ఉన్న గౌతమ్ని చూసి, అది ఇది అంటావేంట్రా, సెన్స్ లేదా నీకు అని అంటాడు. మరదల్ని అనడంలో తప్పులేదు కదా అన్నయ్య, నువ్వు కూడా అంటున్నావు కదా అది ఇది అని, నేనంటే తప్ప? నేనంటాను నువ్వనద్దు అని కోపం వచ్చేస్తూ ఉంటే కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. అదేం న్యాయం అన్నయ్య, ఇద్దరికీ మరదలే, ఇద్దరం అది ఇది అనొచ్చు, నువ్వు అంటూ నన్ను అనద్దు అనడంలో అర్థం లేదు, కానీ నేను ఇప్పుడే నా డార్లింగ్ కలిసేసి వస్తాను అని ఫాస్ట్గా కిందికి వచ్చేస్తాడు గౌతమ్. చెత్త ముఖంగాడు అని తిట్టుకొని రామ్ కూడా గౌతమ్ వెనకే కిందికి వచ్చేస్తాడు. గౌతమ్ చుట్టూ చూసి దాత్రి కనిపించకపోయేసరికి, అమ్మా కొంచెం వాటర్ కావాలి అని అంటాడు. సావిత్రమ్మ గారితో మాట్లాడుతున్న ఉమాగారు, కిచెన్లో దాత్రి ఉంది గౌతమ్, వెళ్ళి అడుగు ఇస్తుంది అని అంటారు. ఆ మాట కోసమే చూస్తున్న గౌతమ్ ఎగురుకుంటూ కిచెన్లోకి వెళ్తూ ఉండగానే, నేను తీసుకొస్తా ఉండు అని కిచెన్లోకి వెళ్తాడు రామ్. గౌతమ్ చిరాగ్గా ఫేస్ పెట్టి, వీడేంటి ప్రతిసారి అడ్డొస్తున్నాడు, నా డార్లింగ్ని ఒంటరిగా కలిసి నా మనసులో మాట చెప్పాలి, ఇలా అందరి ముందు అవదు, నందుని ఏమైనా హెల్ప్ అడగాలి అని ఆలోచిస్తుండగాని గౌతమ్ చేతిలో బాటిల్ పెట్టి, ఇదిగో ఫుల్ బాటిల్ తీసుకొచ్చా, ఎంత కావాలంటే అదో తాగు అని అంటాడు. Thanks అన్నయ్య అని మళ్ళీ కిచెన్లోకి వెళ్తున్న గౌతమ్ని చూసి ముందుకు వెళ్ళి అడ్డంగా నించుని, వాటర్ కావాలన్నా తీసుకొచ్చాను కదా, మళ్ళీ ఎందుకు కిచెన్లోకి వెళ్తున్నావు, పద రూమ్కి వెళ్ళిపోదాం అని అంటాడు రామ్. వచ్చిన దగ్గర నుండి నందుని అసలు కలవలేదన్నయ్య, ఒకసారి తనతో మాట్లాడొస్తాను, నేను మళ్ళీ రేపు మార్నింగ్ వెళ్ళిపోతాను కదా, ఇప్పుడు కుదరకపోతే మళ్ళీ ఎప్పుడో వస్తాను, అందుకే నందుతో మనస్ఫూర్తిగా మాట్లాడి వస్తాను, నువ్వు పద రూమ్కి అన్నాడు. నాకు తెలుసురా నీ నాటకాలు, నువ్వు నందు పేరు చెప్పి తనతో మాట్లాడాలని వెళ్తున్నావు, ఆ మాత్రం తెలీదా నాకు అని అనుకుని సరే వెళ్ళు అని అంటాడు. అమ్మయ్య వదిలేశాడు అని అనుకుని హ్యాపీగా thanks అన్నయ్య, నందుతో మాట్లాడి నేను రూమ్కి వచ్చేస్తాను, మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు మాట్లాడుకుందాం ఓకేనా అని కిచెన్ వైపు వెళ్తాడు గౌతమ్. చెప్తారా నీ సంగతి అని అనుకుని గౌతమ్ వెనకే వెళ్ళి పక్కన నించుంటాడు. రామ్ని చూసి, ఇదేంటి నువ్వు మళ్ళీ వచ్చావు అని అంటున్న గౌతమ్ని చూసి, ఇద్దరం వెళ్దాంలే, నువ్వు మాట్లాడు నందుతో అని అంటాడు రామ్. రామ్ని చూసి దాత్రి తలదించేసి సైలెంట్ అయిపోతే నందు ఏమో ఇద్దరు అన్నదమ్ముల్ని చూసి, ఏంటి మీ ఇద్దరు కిచెన్లోకి వచ్చారు, ఏమైనా కావాలా, బజ్జీలు ఇచ్చాం కదా సరిపోలేదా అని అంటుంది. దాత్రి వైపు చూస్తూ, నీతో మాట్లాడాలని బజ్జీలు కూడా తినకుండా వచ్చేసాను నందు అని అంటున్న గౌతమ్ని చూసి, దరిద్రుడా ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావురా, దానికోసం వచ్చి నందు పేరు చెప్తావా అని తిట్టుకుంటూ ఉంటాడు రామ్. ఓ అవునా అన్నయ్య, మరి మాట్లాడు అని అంటుంది నందు. ఒక్క నిమిషం నందు అని అంటూ దాత్రి పక్కన ప్లేట్లో ఉన్న బజ్జీని తీసుకుని తింటూ, చాలా బాగున్నాయి డార్లింగ్, అదిరిపోయాయి అని అంటాడు. దాత్రి చిన్నగా నవ్వి సైలెంట్ అయిపోతే, ఏంటి డార్లింగ్ సైలెంట్ అయిపోయావు, నేను నీకు కాంప్లిమెంట్ ఇచ్చాను కదా, రిప్లై ఇవ్వాలి కదా, ఇవ్వు అని అంటాడు. Thanks అండి అని అంటున్న దాత్రిని చూసి, అంది అంటావేంటి డార్లింగ్, బావా అని పిలవమని చెప్పాను కదా, ఒకసారి పిలువు ప్లీజ్ అని అంటాడు గౌతమ్. రామ్ వైపు చూసి తలదించుకుని thanks బావా అని అనగానే రామ్కి తిక్కలేస్తుంది. గౌతమ్ హ్యాపీ అవుతూ thanks darling, thank you so much అని అంటున్న గౌతమ్ని కోపంగా చూస్తున్న రామ్ని చూసిన నందు ఆశ్చర్యపోయి, అన్నయ్య పద మాట్లాడుకుందామన్నావు కదా అని అంటుంది నందు. మాట్లాడతాను నందు, ఖచ్చితంగా మాట్లాడతాను అని దాత్రి వైపే చూస్తూ కొంచెం దగ్గరికి జరగగానే, నందుతో మాట్లాడాలి నేను అన్నావు కదా గౌతమ్, ఇక్కడెందుకు కిచెన్లో ఇంత వేడిగా ఉంది కదా, బయటికెళ్ళి మాట్లాడుకోండి అని అంటాడు. హా అవునన్నయ్య, పద బయటికెళ్ళి మాట్లాడుకుందాం అని గౌతమ్ చేయి పట్టుకుని గార్డెన్ వైపు తీసుకెళ్ళిపోతుంది నందు. ఛ రివర్స్ అయింది అని అనుకుని నందుతో దాత్రి విషయం చెప్పి నాకు హెల్ప్ చేయమని అడగాలని అనుకుని నందు వెంట బయటికెళ్తాడు గౌతమ్. దాత్రి భయంగా రామ్ వైపు చూసి మళ్ళీ బెరుకుగా తలదించేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. దాత్రికి దగ్గరగా జరిగి ప్లేట్లో ఉన్న ఆలూ బజ్జీ తింటూ దాత్రి వైపు చూసి, ఎప్పుడు చూసినా కిచెన్లో ఉండి చేతులు కాల్చుకోకపోతే కాసేపు హాల్లో కూర్చోవచ్చుగా అని అంటున్న రామ్ వైపు నోరు తెరుచుకుని చూస్తూ ఉంది దాత్రి. అంత ఆశ్చర్యపోకు, ఏదో నార్మల్గా చెప్పాను అంతే అని ఇంకో బజ్జీ తీసుకుని తింటూ, వాడేంటి మాటకు ముందు డార్లింగ్ డార్లింగ్ అని పిలుస్తున్నాడు, నువ్వు అలా అయితేనే పలుకుతావా అని చెప్పావా ఏంటి అని అంటాడు. దాత్రికి ఒక్కసారి ఏడుపు వచ్చేసి, లేదండి నేను చెప్పలేదు అని అంటుంది. ఇప్పుడు నేనేమన్నానని ఆ ముఖం అలా పెట్టావు, జస్ట్ నార్మల్గా అడిగాను అంతే, కాదు అని చెప్పు అంతేకాని ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు ఇలా ప్రతిదానికి ఏడుస్తున్నావు కాబట్టి నాకు నిన్ను చూడాలన్న చిరాకు వస్తుంది. రామ్ అలా అనగానే దుఃఖం వచ్చేసరికి కష్టంగా ఆపుకుంటూ ఉంటుంది. దాత్రి దగ్గరికి వచ్చి వాణ్ణి ఏమని పిలుస్తున్నావు అని అంటాడు. దాత్రి నోటి నుండి బావా అని వచ్చేలోపే చంపేస్తా చెప్తున్నా, వాడిని బావా అని పిలిచావంటే నన్ను పిలవడానికి నోరు రాదు కానీ వాణ్ణి పిలుస్తావా, మర్యాదగా ఉండదు చెప్తున్నాను అని సీరియస్గా అంటాడు రామ్. రామ్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక దిక్కులు చూస్తున్న దాత్రిని చూసి, ఏంటి అంత అమాయకంగా చూస్తున్నావు, చెప్పింది వినపడలేదా, వాణ్ణి బావా అని పిలిచావంటే మర్యాదగా ఉండదు గుర్తుపెట్టుకో అని అంటాడు. కానీ గౌతమ్ బావా బావా అనే పిలవమని చెప్పాడండి అని అంటున్న దాత్రి బుగ్గల్ని పట్టుకుని, హో వాడు పిలవమంటే పిలుస్తావా, ఇప్పుడు నేను కూడా అడుగుతున్నాను, నన్ను బావా అని మాత్రమే పిలువు, అండి గిండి అన్నావంటే తోలు ఒలిచేస్తాను అని అంటాడు. సీరియస్గా ఉన్న రామ్ని చూసి భయంగా సరే అని తలూపుతుంది దాత్రి. రామ్ అసలు తను ఏం చేస్తున్నాడో చూసుకుని తల విదిలించి దాత్రి బుగ్గలు వదిలి వెనక్కి తిరిగి చూడకుండా రూమ్లోకి వెళ్ళిపోతాడు. దాత్రి టెన్షన్ తగ్గించుకుంటూ, బావెందుకింత సీరియస్ అవుతున్నాడు, నేనంటే ఇష్టం ఉండదు కదా, అందుకే నేను ఎవరితో మాట్లాడినా కోపం వస్తున్నట్టుంది అని అనుకుని మిగిలిన పనులు చేసుకుంటూ ఉంటుంది దాత్రి. నందుని పక్కన కూర్చోబెట్టుకొని, నందు నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అంటాడు గౌతమ్. హా చెప్పన్నయ్యా, నేను చేయగలిగేది అయితే తప్పకుండా చేస్తాను.
మీ వదినితో మాట్లాడి నాతో పెళ్ళికి ఒప్పిస్తావా అని అనగానే షాక్ అవుతుంది నందు. అన్నయ్య ఏమంటున్నావు? దాత్రి వదిన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? అవును నందు, నాకు దాత్రి అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుండి. ఇప్పుడు కూడా తన కోసమే నేను ఇక్కడికి వచ్చాను. ప్లీజ్ నందు ఒప్పించు. గౌతమ్ దాత్రిని ఇష్టపడుతున్నాడని తెలియగానే నందుకి ఏమాత్రం నచ్చదు. ఎందుకంటే దాత్రి తన సొంత వదిన అవుతుందనే నమ్మకంతో ఉంటుంది నందు. కానీ ఇప్పుడు గౌతమ్ వచ్చి దాత్రిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు అనగానే నోట్లో నుండి మాట రాకుండా అలా సైలెంట్గా ఉండిపోతుంది. సైలెంట్గా ఉన్న నందుని కదిపి, ఏంటి నందు సైలెంట్ అయిపోయావు, నాకు హెల్ప్ చేస్తావా అని మరోసారి అడుగుతున్న గౌతమ్ని చూసి ఒక్కసారే దాత్రి విషయంలో వాళ్ళ అన్నయ్య ప్రవర్తన గుర్తు చేసుకుని, అలాంటి పొగరు మనిషితో ఉండే కంటే గౌతమ్ అన్నయ్య చాలా బెటర్. వదిన ఎక్కడున్నా హ్యాపీగా ఉండడమే కావాలి కాబట్టి అది కూడా గౌతమ్ అన్నయ్య దగ్గర ఉంటే ఇంకా భయం లేకుండా ఉంటుంది అని అనుకుని, సరే అన్నయ్య నేను వదిన్ని అడుగుతాను అని అంటుంది నందు. గౌతమ్ హ్యాపీ అవుతూ, thanks Nandu, thank you so much, నువ్వు హెల్ప్ చేసావంటే జీవితాంతం నీకు రుణపడి ఉంటాను. అండ్ ఇంకొక విషయం, ఈ విషయం మన ఇద్దరి మధ్యనే ఉండాలి. దాత్రి ఒప్పుకున్న తర్వాత నేను ఇంట్లో వాళ్ళకి చెప్తాను, ఓకేనా అని అంటాడు. సరే అన్నయ్య అని నందు సైలెంట్ అయిపోతే పదా నందు లోపలికి వెళ్ళిపోదాం అని అనడంతో ఇంట్లోకి వెళ్ళిపోతారు. నందు మాత్రం బాధగా కిచెన్లోకి వెళ్ళి దాత్రి పక్కన నించుంటుంది. గౌతమ్ హుషారుగా రామ్ గదిలోకి వెళ్తాడు. రామ్ రూమ్లోకి వెళ్ళిపోయి జుట్టు పట్టుకొని, నేనేం చేస్తున్నానో అసలు నాకేం అర్థం కావడం లేదు. అది వాడిని బావా అని పిలిస్తే నాకెందుకు కోపం వస్తుంది? వాడు దాంతో మాట్లాడడానికి ట్రై చేస్తుంటే నేనెందుకు అడ్డుకుంటున్నాను? అసలు నన్ను బావా అని పిలవమని చెప్పానేంటి అని తనలోనే తానే అనుకుంటూ ఉంటాడు. బెడ్ మీద కూర్చుని దాత్రి ఫేస్ గుర్తు చేసుకుంటూ, కొంపదీసి నేను దీనికి పడిపోయానా అని అనుకుని, చిచి నేను దానికి పడిపోవడం ఏంటి, నెవర్, రామ్ ఇక్కడ, అది అస్సలు జరగదు అని అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ అంతలోనే వీడు దానికోసమే ఇక్కడికి వచ్చినట్టున్నాడు, చూస్తుంటే పిన్ని వాళ్ళకి చెప్పి దాన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడట, పిన్ని వాళ్ళు కూడా దాని మీద చాలా ఇష్టం చూపిస్తున్నారు అని తెలియకుండానే దాత్రి గురించి ఆలోచిస్తూ ఉంటాడు రామ్. ఒకవేళ దాన్ని పెళ్లి చేసుకుంటా అని అడిగేస్తే అది ఒప్పేసుకుంటుందా? ఖచ్చితంగా ఒప్పేసుకుంటుంది, ఎందుకు ఒప్పుకోదు అని అనుకుంటున్న రామ్ ఎదురుగా నించుంటాడు గౌతమ్. గౌతమ్ని చూసి చిరాగ్గా ఫేస్ పెట్టి, ఏంట్రా వచ్చేసావు, నందుతో అప్పుడే మాట్లాడేశావా అని అంటాడు. హా మాట్లాడానన్నయ్య, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ఎంతసేపు కావాలంటే అంతసేపు రూమ్లోనే ఉంటాను, ఎంతసేపు కావాలంటే అంతసేపు నువ్వు నాతో మాట్లాడచ్చు, చెప్పు. నాకేం మాట్లాడడం లేదు కానీ పొయ్యి పని చూసుకో అని అంటున్న రామ్ని చూసి, ఏమైందన్నయ్య చిరాగ్గా కనిపిస్తున్నావు, బయటికి ఎక్కడికైనా వెళ్దామా పోనీ అని అంటాడు. వీడి ఇంట్లో ఉండి దాని వైపు తినేసేలా చూడడం కంటే వీడితో కలిసి బయటికి వెళ్తే కాసేపు ప్రశాంతంగానే ఉంటుంది, వెళ్దాంలే అని అనుకుని ఓకే వెళ్దాం అని అంటాడు. సరే అయితే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను అమ్మ వాళ్ళకి చెప్పి కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటా.
సరే వెళ్ళు అని వాష్రూమ్లోకి వెళ్ళిపోతే గౌతమ్ కిందికొచ్చేస్తాడు. రామ్ ఫ్రెష్ అయ్యి కిందికొచ్చి అందరికీ చెప్పి కార్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి గౌతమ్ డ్రైవింగ్ సీట్లో ఉంటే తన పక్కన దాత్రి, వెనక నందు కూర్చొని ఉంటారు. రామ్ షాక్ అవుతూ, ఇదేంటి వీళ్ళు కూడా వస్తున్నారు, వస్తే వచ్చారు, వాడి పక్కన కూర్చుందేంటి అని చాలా కోపంగా దాత్రిని చూస్తాడు రామ్. రామ్ వైపు చూసి టెన్షన్ పడుతున్న దాత్రిని చూసి, ఏమైంది డార్లింగ్, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, నీకు రావడం ఇష్టం లేదా, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేద్దాం, కంగారు పడకు అని అంటూ బయటికి చూసేసరికి రామ్ కనిపిస్తాడు. అన్నయ్య వచ్చేసావా, రా వచ్చి కారు ఎక్కు వెళ్ళిపోదాం. అమ్మ వాళ్ళని బ్రతిమలాడి బ్రతిమలాడి నందుని డార్లింగ్ని కూడా తీసుకొచ్చేస్తాను, లేట్ అయితే బాగోదు, తొందరగా రా ఎక్కు. రామ్కి కోపం పెరిగిపోయి నందు పక్కన కూర్చొని ధడేల్మని డోర్ వేసి నిప్పుల మీద కూర్చున్నట్టు ఫేస్ పెడతాడు. దాత్రి సైలెంట్గా బయటికి చూస్తూ ఉంటే గౌతమ్ మాత్రం మధ్య మధ్యలో దాత్రికి సైట్ కొడుతూ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. గౌతమ్ బిహేవియర్ చూసి, రేయ్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు దిక్కులు చూడకూడదురా, ముందు స్ట్రైట్గా చూసి నడుపు అని అంటాడు. You don't worry అన్నయ్య, నాకు డ్రైవింగ్లో 10 years experience ఉంది, నువ్వేం కంగారు పడకు, నేను ఎవరినీ గుద్దేయంలే. నందు మాత్రం రామ్ బిహేవియర్ని చూసి, ఏంటి వీడు గౌతమ్ అన్నయ్య వాళ్ళు వచ్చినప్పటి నుండి తేడాగానే బిహేవ్ చేస్తున్నాడు, ఏమై ఉంటుంది అని అనుకుంటూ రామ్ వైపు చూస్తుంది. నందు వైపు చూసి, మీరు వస్తున్నట్టు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదేంటి నందు అని అంటున్న రామ్ని చూసి, నాకు తెలియదన్నయ్య, గౌతమ్ అన్నయ్య వచ్చి బయటికి వెళ్దామని నాన్నమ్మని మామ్ని డాడ్ని ఒప్పించాడు, ఇంకా మేము బయటకు వచ్చేసాం, తర్వాత నువ్వు వచ్చావు, చెప్పే టైం లేదన్నయ్య, లేకపోతే నీకు చెప్తాను కదా అని అంటుంది. సర్లే కానీ అదెందుకు ముందు కూర్చుంది, నువ్వు కూర్చోకపోయావా గౌతమ్ పక్కన? గౌతమ్ అన్నయ్య దాత్రి వదిని పక్కన కూర్చోమని చెప్పాడన్నయ్య, అందుకే నేను ఇంకా వెనక్కి కూర్చున్నాను. అయినా ఎక్కడ కూర్చుంటే ఏమైంది, తొందరలో ఇద్దరు ఎలాగో పక్కపక్కనే ఉంటారు కదా అని అంటూ రామ్ ఫేస్ ఎక్స్ప్రెషన్ గమనిస్తూ ఉంటుంది. నందు మాటలు విని, పక్క పక్కనే ఉండడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని సీరియస్గా అంటున్న రామ్ని చూసి, అబ్బే ఏం లేదు, ఏదో అనేశాను అని అంటుంది. నందు మాటలు విని, డౌట్ లేదు, వీడేదో పెద్ద స్కెచ్చే వేసి ఇక్కడికొచ్చాడు అని అసహనంగా ఫీల్ అయి విండో నుంచి బయటికి చూస్తూ ఉంటాడు రామ్. కొంచెం సేపటి గౌతమ్ ఐస్ క్రీమ్ పార్లర్ ముందు కారు ఆపి, డార్లింగ్ దిగు, నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ తినేసి మళ్ళీ ఇంకా ఎక్కడికైనా వెళ్దాం అని అంటాడు. దాత్రి సైలెంట్గా కారు దిగి పక్కన నించుని ఉంటుంది. రామ్ కూడా ఫాస్ట్గా దిగేసి దాత్రి పక్కన నించుని, వాడు వెళ్దాం అనుకుని రెడీ అయి వచ్చేసావు కదా, నందు చెప్పకపోతే చెప్పకపోయింది, నీకేమైంది, నీకు తెలీదా నాకు చెప్పాలని, చెప్పకుండా బయటికి వెళ్ళిపోయి వాడి పక్కన కారులో కూర్చున్నావు, అయినా డార్లింగ్ అంటే పలుకుతున్నావు ఏంటి, అలా పిలవద్దని చెప్పలేవా, వాడు ఏమన్నా అలా చూస్తూనే ఉంటున్నావు, తర్వాత చెప్తాను ఈ సంగతి అని మెల్లగా అంటాడు. దాత్రి ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండేసరికి, అలా మూగదానిలా చూస్తావేంటి, నోరు విప్పి మాట్లాడు, మాటలొచ్చు కదా నీకు అని అంటూ ఉండగానే గౌతమ్ నందు ఇద్దరు వస్తారు. రామ్ని గమనిస్తున్న నందు కావాలని గౌతమ్తో పాటే వాళ్ళ దగ్గరికి వస్తుంది.
గౌతమ్ వాళ్ళు రాగానే ముందుకు నడుస్తూ లోపలికి వెళ్తూ ఉన్న రామ్ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసేసరికి దాత్రి చేతిని పట్టుకుని నడుస్తూ ఉంటాడు గౌతమ్. రామ్కి కోపం వచ్చేసి ఉన్న చోటే నిలబడిపోతాడు. ఇదంతా గౌతమ్ వెనుక నుండి చూస్తున్న నందుకి రామ్ మనసులో ఏముందో ఈజీగా అర్థమైపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.